భారీ వర్షాలు వరదలతో ఉమ్మడి మెదక్ జిల్లా అతలాకుతలమైంది. వరద ప్రాంతాల్లో పర్యటించారు మాజీ మంత్రి Harish Rao. వరదలపై ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందంటూ ఆయన ఆరోపించారు. మెదక్ జిల్లాలో మాజీ మంత్రి Harish Rao పర్యటనలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముంపు గ్రామాలను సందర్శించిన Harish Rao ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఉందంటూ మండిపడ్డారు. మెదక్ జిల్లా రాజాపేట వరదల్లో ఇద్దరు మృతి చెందారు. హెలికాప్టర్ పంపి ఉంటే వాళ్ళు ప్రాణాలతో బయటపడేవారు అన్నారు Harish Rao. మృతుల కుటుంబాలకి 25 లక్షల పరిహారం ఇవ్వాలన్నారు. ఇక పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. మెదక్ ముంపు ప్రాంతాల్లో ప్రజలు తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం సహాయక చర్యల్ని వేగవంతం చేయాలన్నారు Harish Rao. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలెందర్ అందిస్తారు.
మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షంతో పూర్తి స్థాయిలో వరద ప్రవాహం అయితే ఎక్కువైపోయింది. ఇక్కడ ముంపు గ్రామాలను విజిట్ చేశారు మాజీ మంత్రి Harish Rao గారు. ఆయనతో మాట్లాడదాం, పరిస్థితి ఎట్లా ఉంది, ఎట్లా సమీక్షిస్తున్నారు అంశానికి సంబంధించి పరిస్థితి ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది సార్ పరిస్థితి? ఎప్పుడు లేనిది ఇప్పుడు మెదక్ జిల్లా ఇంత ఇబ్బందులు పడుతుంది?
నిజంగా చెప్పాలంటే మెదక్ జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున వర్షపాతం కానీ వరదలు కానీ ఇంత నష్టం గతంలో ఎప్పుడూ జరిగినటువంటి పరిస్థితి లేదు. దురదృష్టం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. ఎట్లా ఉందంటే రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే ఫిడేలు వాయించినట్టు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకవైపు రాష్ట్రమంతా కూడా వరదలతో అతలాకుతలమైపోతూ ఉంటే, ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే రేవంత్ రెడ్డి గారు నిన్న మూసీ నగర సుందరీకరణ మీద రివ్యూ చేసినాడు. నిన్న ప్రభుత్వం కొద్దిగా ముందుగా మేల్కొనుంటే, ముందస్తు చర్యలు తీసుకొనుంటే ఇవాళ ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని నివారించగలిగే అవకాశం ఉండేది. ఇప్పుడు మనం ఉన్నది మెదక్ జిల్లా హవేలీ ఘనపూరు మండలంలోని రాజపేట గ్రామం దగ్గర ఉన్నాం. నిన్న రాజపేట గ్రామానికి చెందినటువంటి ఇద్దరు యువకులు సత్యనారాయణ, అదేవిధంగా యాదగౌడ్ గారు, ఇద్దరు కూడా ఆటోలో ప్రయాణిస్తూ వరద రావడంతో కరెంటు పోల్ ఎక్కారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా కరెంటు పోల్ నుంచి ఫోన్లలో మాట్లాడుతున్నారు, హెలికాప్టర్ పంపండి, మమ్మల్ని కాపాడండి అని. కానీ రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ పంపలేకపోయింది, లేదా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపలేకపోయింది. దాదాపు 4 గంటలు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడిన తర్వాత ఆ కరెంటు పోలు వంగిపోయి వాళ్ళు వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు బెస్త సత్యనారాయణ శవాన్ని ఇప్పుడే వెలికి తీయడం జరిగింది. అదేవిధంగా ఇంకా యాదగౌడ్ ఎక్కడున్నాడు, ఆయన డెడ్ బాడీ కూడా ఇంతవరకు దొరికిన పరిస్థితి లేదు. అంటే ఒక గ్రామంలో ఇద్దరు చనిపోయారు. నిజంగా హెలికాప్టర్ పంపిండుంటే 3-4 గంటలు కరెంటు పోలు పట్టుకొని బిక్కు బిక్కున ప్రాణాలు చేతులు అరచేతులు పెట్టుకొని ఎదురు చూసినా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. నిన్న ఒక మంత్రి మాట్లాడుతూ అంటుండు, అత్యవసరమైతే తప్ప, అంత అవసరం అనుకుంటే తప్ప హెలికాప్టర్ వాడద్దట. వీళ్ళు మాత్రం పెళ్లిళ్ళకు వాడుతున్నారు, బీహార్ పోవడానికి వాడుతున్నారు, వీళ్ళ సొంత దానికి హెలికాప్టర్లు పంపుతారు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి కనీసం హెలికాప్టర్ కూడా పంపలేకపోయారు. నిన్న నిజాం సాగర్ గేట్లు ముందుగా ఎత్తి ఉంటే ఇంత బ్యాక్ వాటర్ ఉండేది కాదు, ఇంత సమస్య కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, నిజాం సాగర్ గేట్లు ఎత్తకపోవడం వల్ల, బ్యాక్ వాటర్ ఎక్కువగా రావడం వల్ల ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఇవాళ ఎంత నష్టం జరిగిపోయిందంటే బ్రిడ్జిలు, రోడ్లు చాలా నష్టం జరిగింది. ఇవాళ బాధ కలిగేదంటే తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఇలా ప్రజల పరిస్థితి ఈ ప్రాంతంలో ఇప్పుడు 5-6 గ్రామాల ప్రజలు కలిశారు నాకు. వాడి కానీ అదేవిధంగా తిమ్మాయిపల్లి, బ్యాతోలు, వివిధ గ్రామాల ప్రజలు ఏం చెప్తున్నారంటే మంచినీళ్లు లేక వర్షపు నీళ్లను ప్లేట్లలో పట్టుకొని బకెట్లో పట్టుకొని తాగుతున్న పరిస్థితి వచ్చింది.
తిమ్మాయిపల్లి, బ్యాతోల్.
యథారాజా తదా ప్రజ అంటారు. ముఖ్యమంత్రి ఏదో రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించినట్టు నిన్న ఆ మూసి సుందరీకరణ మీద రివ్యూ చేస్తాడు, ఇవాళ పొద్దున స్పోర్ట్స్ గురించి రివ్యూ చేస్తాడు. చూడండి, రాష్ట్రం అంతా వర్షాలతో అతలకుతలమైపోయి అటు నిర్మల్ పట్టణము, ఇటు కామారెడ్డి పట్టణము, ఇటు మెదక్ జిల్లా అంతా ఆగమాగమైపోయి ప్రజలు అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఒకవైపు ఆగమాగమైతుంటే ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోడా? ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టే బాధ్యత ముఖ్యమంత్రికి లేదా? కలెక్టర్లను రివ్యూ చేయాల్సిన అవసరం లేదా? అవసరమైతే కేంద్రంతో మాట్లాడి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తెప్పించి ప్రజల్ని కాపాడుకోరా? ఇవాళ ఇద్దరు ఇక్కడ చనిపోయిన సత్యనారాయణ అంటే యాదగౌడ్ అంటే కేవలం ప్రభుత్వ వైఫల్యం. 3-4 గంటలు కరెంటు పోలు పట్టుకొని వాళ్ళు ఎదురు చూశారు, కానీ ప్రభుత్వం పంపలేకపోయింది. కనీసం గ్రామస్తులు ధైర్యం చేసి ఈ 10 మంది ప్రజల ప్రాణాల్ని బ్రిడ్జి మీద ఉన్న వాళ్ళని కాపాడినరు. సో ఇప్పటికైనా ప్రభుత్వం, ముఖ్యమంత్రి మేల్కొనాలి. ప్రజలందరినీ కూడా త్రాగునీరు పంపండి, అంటురోగాలు కాకుండా చూడండి. రేపు మళ్ళీ ఇంకా వర్షాలు ఉన్నాయి కనుక ఎక్కడన్నా చెరువులు కానీ ఏదైనా తెగిపోయే ప్రమాదం ఉంటుంది కనుక లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు పంపండి. అవసరమైతే కొన్ని హెలికాప్టర్లు వర్షం ఎక్కువ పడే ప్రాంతాల్లో మీరు రెడీగా పెట్టుకొని వెంటనే వాళ్ళని క్యాచ్ చేసి ప్రజల్ని కాపాడుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎక్కడైతే బాగా పంట నష్టం కూడా జరిగింది, పంట నష్టం జరిగిన వాళ్ళకి ఇసుక మేటలు కూడా పెట్టాయి. ఇసుక మేటలు పెట్టిన పొలాలకు కనీసం ఎకరానికి 50,000 రూపాయల సహాయం అందించాలని, పంట నష్టం జరిగిన రైతులకు ఎకరానికి 25,000 రూపాయల సహాయం అందించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చనిపోయిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సో మొత్తంగా ప్రస్తుతం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ప్రభుత్వం వెంటనే సహాయక చర్యల్లో నిమగ్నం కావాల్సి ఉంది. సో ఇప్పటికైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. నష్టపోయిన వారికి తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ఆర్థిక సాయం అందించాలి అనేది మాత్రం వీళ్ళు చెప్తున్న మాజీ మంత్రి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలనేది వీరు డిమాండ్ చేస్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో ఎన్ రెడ్డి, TV9 Medak నుంచి.